అందరికీ నమస్కారం. మన సరూర్నగర్ డివిజన్లో కొన్ని సమస్యలకని చెప్పి ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా చెప్పాలి అని అంటే డ్యామేజ్ అయిపోయిన రోడ్స్ అయితే వాటికి రోడ్ శాంక్షన్ అయినా ఇనాగ్రేషన్ అయినా కూడా పనులు జరగలేదు. కాబట్టి ఎవరైతే పాత కాంట్రాక్టర్స్ ఇబ్బందులు పెడుతున్నారో వాటిని క్యాన్సిల్ చేసి మళ్ళా రివైజ్ చేసి కొత్త వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఈ రోజు జోనల్ కమిషనర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నాతో పాటుగా పలు కాలనీ వాసులు కూడా ఈ రోజు రావడం జరిగింది. జేబీ కాలనీలో ఉన్న నాలా సమస్య అది ఎన్నో ఏళ్ల నుంచి సఫర్ అవుతున్నాము. దానికోసం కూడా జోనల్ కమిషనర్ గారు వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తామని చెప్పారు. అలాగే విజయపురి కాలనీలో ఏదైతే నాలా 6 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారో అది పని అక్కడే అయిపోయింది కాబట్టి దాని కాంట్రాక్టర్ కోసం మళ్ళా రీథాట్ చేసేసి మళ్ళా దానికి రివైజ్ చేస్తామని కూడా దానికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే దాంతో పాటుగా పోచమ్మ బాగ్లోని డ్యామేజ్ అయిన రోడ్డు, శంకర్ నగర్లో రోడ్డు, ఈ వీటితో పాటుగా కమ్యూనిటీ హాల్స్ కోసం అని చెప్పి భగత్ సింగ్ నగర్లోని కమ్యూనిటీ హాల్ రోడ్డు, అంబేద్కర్ నగర్లోని రోడ్డు, మళ్ళీ దాని తర్వాత శంకర్ నగర్లోని కమ్యూనిటీ హాల్స్, ఇలా లక్ష్మీ నగర్లోని కమ్యూనిటీ హాల్, ఎస్బీఐ కాలనీలో రోడ్లు, పార్క్ విషయాలు ఇవన్నీ కూడా నేను ఒకసారి రివైజ్ చేయమని చెప్పాను. వాటిని అన్నిటినీ స్పీడప్ చేయమన్నాను. వీటితో పాటుగా మన డివిజన్లో కొన్ని ఏరియాస్లలో రోడ్స్ చాలా ఘోరంగా డ్యామేజ్ అయిపోయాయి కాబట్టి వాటికి కొత్తగా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో లక్ష్మీనగర్ కాలనీ, వెంకటేశ్వర కాలనీ, భగత్ సింగ్ నగర్, మళ్ళీ బాపు నగర్, ఇందులో రోడ్స్ మాత్రం తొందరగా రివైజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
Sorry ass DJ.